ఇక మోహన్ బాబు చేయాల్సిన ఈ మూవీని చిరంజీవి చేసి హిట్ కొట్టేశారట. ఇక ఆ మూవీ ఏంటో ఒకసారి చూసేద్దాం. మరి సాధారణంగా దర్శకుడు కథ రాసేటప్పుడు ఒక హీరో లేదా హీరోయిన్ బాడీ లాంగ్వేజ్కు సెట్ అయ్యే కథలను రెడీ చేసుకుంటారు. ఇక తీరా కథ రాసుకొని ఆ కథ హీరోకు చెప్పిన సమయంలో వారు అది నచ్చక రిజెక్ట్ చేస్తారు. ఇక దీంతో ఆ కథ మరో హీరో చేసి ఘన విజయం అందుకున్న సందర్భాలు ఇండస్ట్రీలో అనేకంగా ఉన్నాయి. ఇక ఆ విధంగానే మోహన్ బాబు మరియు చిరంజీవి విషయంలో అదే జరిగింది. ముందుగా మోహన్ బాబు గారి కోసం ఒక కథ రెడీ చేసి ఎందుకో ఆయన రిజెక్ట్ చేయడంతో అది చిరంజీవి చేసి హిట్ కొట్టారట. ఇక 3 సంవత్సరాలుగా హిట్లు లేకుండా సతమతం అవుతున్న చిరంజీవికి ఈ సినిమా జీవం పోసినట్లయింది. మరి ఆ మూవీయే hitlar. ఇక చిరంజీవి కెరీర్లోనే హిట్ మూవీగా నిలిచిన hitlar సినిమాని ముందుగా చిరంజీవితో చేయాలని అనుకోలేదట. మరి మోహన్ బాబు కోసం ఈ సినిమా అనుకున్నారట. మరి ఎందుకో ఇప్పుడు చూసేద్దాం. 1996లో మలయాళంలో ఒక సినిమా రూపొందింది. దాని పేరే hitlar. మమ్మూటి హీరోగా వచ్చిన ఈ మూవీ ఇంకా విడుదలకు నోచుకోలేదు. మరి సినిమా విడుదల అవటానికి వారం రోజుల ముందుగానే తెలుగులో రీమేక్ చేయాలని నిర్మాత ఎడిటర్ మోహన్ నిర్ణయించుకున్నారు. ఇక దీనికోసం రీమేక్ రైట్స్ కూడా తీసుకున్నాడట. మరి ఈ సందర్భంగానే ఇక్కడ సినిమాకు సంబంధించిన సీడీ హైదరాబాద్కు రాగా నిర్మాత మోహన్ ఈ సినిమాను చూడాలని రైటర్ మద్దూరి రాజాకు చెప్పారట. మరి ఈ సందర్భంలోనే రాజా తన భార్యతో కలిసి ఒక హోటల్లో సినిమా చూశారట. ఈ క్రమంలో మూవీని తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుందన్న అభిప్రాయానికి వచ్చేశారు. ఇక దీనికి హీరోగా మోహన్ బాబుని పెట్టాలని ముందుగా అనుకున్నారట. ఇక దర్శకుడిగా ఈవీవి అని ఫిక్స్ అయిపోయారు. ఇక కథ మోహన్ బాబుకు వినిపించారు. మరి ఆ క్రమంలోనే మోహన్ బాబు పలు సినిమాలతో బిజీగా ఉండేసరికి దీంతో మోహన్ బాబు కాస్త స్థానంలో చిరంజీవిని ఎంపిక చేశారు. మరి ఆయన ఇమేజ్కి తగ్గట్టుగా కథలో మార్పులు చేసి దర్శకుడికి ముత్యాల సుబ్బయ్య రైటర్గా శ్రీరామ్ని తీసుకున్నారు. మరి ఈ విధంగా అయితే చిరంజీవితో చేసిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయిందని మోహన్ రాజా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.